ఎందువల్ల అంటే రాష్ట్రం వేరైపోయింది. ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి అతిగతి లేని పార్టీని రాయలసీమ ప్రజలు మనకంటే బంపర్ మెజారిటీ ఇచ్చి రాయలసీమ ప్రతినిధి అని.
మా బ్రతుకు ఇంతేనా, మా బ్రతుకు రాయలే పంటలతోను వర్ధిల్లాలి, పాడి పంటలతోను వర్ధిల్లాలి. పోలవరం ప్రాజెక్టు తయారవుతుందని.
కనుక నిరాశకే నిరాశ కలిగించేలాగా మనం నిరాశ పడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా చల్లని కబురు చెప్పారు. కొరియర్ ద్వారా లెటర్లు పంపించాం, పంపిస్తే కొరియర్కు పర్మిషన్ లేదని చెప్పి లెటర్లు తిరస్కరించిన ప్రభుత్వాన్ని చూసామన్నా 2019లో. తర్వాత ఈ ప్రభుత్వం.
బొజ్జ దశరధరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. సిద్ధేశ్వరం అలుగు 8వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ రాయలసీమ నలుమూల నుండి ప్రజలంతా కూడా వచ్చారు. రాయలసీమ ఉద్యమానికి, మలి ఉద్యమానికి ఒక స్ఫూర్తినిచ్చిన సిద్ధేశ్వరం అలుగు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తున్నాం. మన ప్రయత్నంగా అనేక విషయాల మీద రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఈరోజు గతంలో వినని మన మాటలు వినని ప్రభుత్వానికి ప్రజలు విజ్ఞతతో వాళ్ళని ఇంటికి పంపించారు. అదేవిధంగా 2023లో కూడా అనేక కీలక అంశాల మీద మనం మాట్లాడిన ప్రభుత్వాలు వినని సందర్భంలో కూడా రాయలసీమ వ్యాప్తంగా కూడా ఆ పార్టీకి తగిన గుణపాఠం నేర్పిన విషయం మనకు తెలుస్తూ ఉంది. రాయలసీమ ప్రాజెక్టులు ఏ విధంగా నిర్వీర్యం అయ్యాయి, శిథిల వ్యవస్థకు చేరాయి, రాయలసీమ హక్కులున్న ప్రాజెక్టులు రాష్ట్ర విభజన చట్టంలో హక్కులు ఇచ్చిన ప్రాజెక్టులకు నిధుల కేటాయింపులో కానీ దానికి నీటి కేటాయింపులో జరిగిన నష్టాన్ని అంతా కూడా విస్తృత స్థాయిలో ఈరోజు రాయలసీమ వ్యాప్తంగా ప్రచారం చేసిన నేపథ్యంలో ఆ పార్టీలకు తగిన గుణపాఠం చెప్పిన సందర్భం ఒకటి కనపడుతోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వస్తూ మేము ప్రజల వైపుగా మాట్లాడతాం, ప్రజల సమస్యలు వినుచుకొని తెలుసుకుంటాం, ప్రజల సమస్యలకు అడ్రస్ చేస్తామని చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఈ రోజైనా సరే ప్రజల వాణి వినిపించని ఏ ప్రభుత్వాలనైనా సరే ప్రజలు విజ్ఞతతో ఇంటికి పంపించిన సందర్భాలను గుర్తు చేసుకుంటూనే ఈరోజు ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆ ప్రకటన మేము ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు సంబంధించిన అంశాల మీద మీరు లేదా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తూ ఈ ప్రాంతంలో ఇచ్చిన అనేక సమస్యలను అడ్రస్ చేస్తూ వాటన్నిటిని కూడా పరిష్కార మార్గాలు చేపడతామని చెప్పిన సందర్భంలో మేము కూడా ఇక్కడ 8వ వార్షికోత్సవ సందర్భంగా అందరం కలుసుకొని ప్రజలందరి దగ్గర నుండి తమ తమ ప్రాంతాల్లో ఉన్న ఇబ్బందులు ఏంటని తెలుసుకొని దాని మీద ఒక సమగ్రమైన నివేదికను ప్రభుత్వానికి ఒక 10-15 రోజులు ఇవ్వదలుచుకున్నాం. దాని మీద స్పందించి మీరు కార్యాచరణ ప్రకటించాలని చెప్పి 8వ వార్షికోత్సవంగా కోరుకుంటున్నాం. 6 నెలల కాలంలో మీరు ఈ కార్యక్రమాల మీద ఒక ప్రకటన చేస్తూ ఆ కార్యాచరణ చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. 6 నెలల కాలంలో మీరు కార్యాచరణ చేపట్టి రాయలసీమ ప్రజలు మనసులు గెలుచుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాం. కనుక 6 నెలల కార్యక్రమంలో మీ ఇక్కడ ఉన్న వచ్చిన ప్రజా సంఘాలను, రైతులందరినీ కూడా వాళ్ళు గెలిపించుకున్న ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులకు మన సమస్యలు చెప్పుకుంటూ వాళ్ళ ద్వారా మీద ప్రభుత్వానికి ఈ నివేదికలు తీసుకుపోతూ ఆ కార్యాచరణ చేపట్టడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. 6 నెలల కాలంలో ప్రభుత్వం నుండి సానుకూలమైన స్పందన రాని పక్షంలో ఏమి చేయాలన్నది జనవరి నెలలో ఉద్యమ కార్యక్రమాన్ని నిర్మించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ కార్యాచరణ కోసం ప్రభుత్వానికి ఇచ్చే నివేదిక కోసం, అదేవిధంగా మాకున్న ఇబ్బందులు ఏంటో ప్రభుత్వానికి తెలియజెప్పడం కోసం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ దీన్ని మీ ద్వారా రాయలసీమకే కాకుండా యావత్ భారతదేశానికి కూడా రాయలసీమ ఇబ్బందులను తీసుకుపోతూ మా బాసరగా వాళ్ళంతా నిలబడే కార్యక్రమంలో చేయూతనివ్వాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ. ఈరోజు అజెండాలో కీలకమైన అంశం రాయలసీమకు జరుగుతున్న అన్యాయాలు, మిగులు జలాల మీద ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలను ఈరోజు గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, వెలుగొండ ప్రాజెక్టులను నిర్మాణం చేపట్టమని చెప్పి రాష్ట్ర విభజన చట్టం ఇచ్చింది. కానీ దానికి నిధులను సక్రమంగా కేటాయించకుండా దాన్ని పక్కన పడేశారు. అదేవిధంగా బ్రిజేష్ కుమార్ కమిటీ ఈరోజు అమలు జరిగితే మనకి ఈ 4 ప్రాజెక్టులకు వందేళ్లలో 1 సంవత్సరం 2 సంవత్సరం నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రాజెక్టులు నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. కానీ దీనికి పరిష్కార మార్గంగా రాష్ట్ర విభజన చట్టంలో దుమ్మగూడు నాగర్సార్ టేల్ పాయింట్ ప్రాజెక్టు నిర్మాణం చేసి దీనికి నీళ్లు ఇస్తామని చెప్పారు. కానీ 10 సంవత్సరాలైనా ఆ ప్రాజెక్టును మూలన పడేస్తున్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టును చేపడుతూనే పోలవరం దీనికి ఆ నిర్మాణానికి నీళ్లను కేటాయించాల్సిన అవసరం గురించి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాజెక్టు సత్వర నిర్మాణం కోసం ఈ ప్రాజెక్టులకు నిధులను కేటాయించాలి. ప్రభుత్వాలు ఏం చేశాయి? పోలవరానికి జాతీయ స్థాయిలో కేంద్రం నిర్మించాల్సిన ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం నెత్తినెత్తుకొని ఈ ప్రాజెక్టులకు నీళ్లు కేటాయించిన నేపథ్యంలో మేము స్పష్టంగా ఈ ప్రభుత్వానికి ఒకటి చెప్తున్నాం. 41% భూభాగం ఉన్న రాయలసీమలో రాష్ట్ర బడ్జెట్లో 41% నిధులను కేటాయించాలి. అదేవిధంగా సమాన అభివృద్ధి సాధించడం కోసం రాష్ట్ర బడ్జెట్లో అదనంగా 20% కేటాయించాలనే డిమాండ్ను ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. అదొక అంశమైతే, నికర జలాలు ఉన్న ప్రాజెక్టులకు ఏ ప్రాజెక్టుకు కూడా సక్రమంగా నీరు పారక 20 లక్షల ఎకరాలకు నీరు పారవలసి ఉంటే కేవలం 8 లక్షల ఎకరాలకు మాత్రమే నీరు పారుతుంది. 90 లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్న రాయలసీమలో నికర జలాల ద్వారా ప్రాజెక్టు కట్టింది 20 లక్షల ఎకరాలకైతే కేవలం 8 లక్షల ఎకరాలకే నీరు పారుతున్న నేపథ్యంలో మా నీరున్న మేము నిలబెట్టుకోవడానికి రిజర్వాయర్ లేకపోవడం వల్ల, కాలువలు లేకపోవడం వల్ల ఈరోజు అనంతపురం నుండి వచ్చిన రైతులు, అయ్యా మా కుందు నది, మా చిత్రావతి నది, మా బహుదా నది ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పారుతున్నాయి, పెన్నా నదిలో నీళ్లు ప్రవహిస్తున్నాయని అంటున్నారు. మనం ఒక్కసారి ప్రశ్నించుకోవాలి, పెన్నా నదిలో ప్రవహించే నీటిని ఎక్కడ నిలుపుకోవడానికి ఒక అవకాశం ఉందా మనకు? కర్నూలు జిల్లాలో ఈరోజు కోయిలకుంట్ల జమ్మలమడుగు దగ్గరికి పోతూ ఉంటే, ప్రొద్దుటూరుకు పోతూ ఉంటే కుందు నదిలో నీరు ప్రవహిస్తూ ఉందని అనుకుంటున్నాం. ఎక్కడైనా నీళ్లు నిలబెట్టుకునే అవకాశం ఉందా? నీళ్లు ఉన్నా నిలబెట్టుకునే అవకాశం లేని సందర్భంలో ఈ ప్రాజెక్టును నిర్వీర్యం చేస్తూ కేసీ కెనాల్కున్న ఆయకట్టులో నీటిని సక్రమంగా ఇవ్వలేక ఎల్ఎల్సీలో ఉన్న 1,54,000 ఎకరాల్లో కేవలం 50,000 ఎకరాలకే నీళ్లు ఇచ్చుకుంటూ, తుంగభద్ర ఏకకాలంలో 2,56,000 ఎకరాల్లో 80,000 ఎకరాలకే నీళ్లు ఇచ్చుకుంటున్న నేపథ్యంలో ఈ నీటిని నిలబెట్టుకోవడానికి నిర్మాణాలు చేపట్టాలని చెప్తూనే గత ప్రభుత్వం 365 జీవో తీసుకొచ్చి ఈ ప్రాజెక్టుల నిర్వహణ కోసం డబ్బులు ఇవ్వకపోతే అవన్నీ శిథిల నిర్మాణాలుగా మారిపోయాయి. మా అలుగునూరు దానికి ఉదాహరణ, అన్నమయ్య ప్రాజెక్టు ఒక ఉదాహరణ, గోరుకల్లు రిజర్వాయర్ రేపో ఎల్లుండో తెగిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు దానికి నిర్వహణకు నిధులు ఇవ్వండి, వీటికి కావాల్సిన రిజర్వాయర్లు కట్టండి, గుండెల రిజర్వాయర్ కట్టండి, సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టండి, వేదవతి ఎత్తిపోతల పథకం కట్టండి, ఆ Tungabhadra high level parallel canal కట్టండి అనే అనేక సూచనలతో ఈరోజు ప్రభుత్వం ముందు నివేదిక ఇస్తున్నాం. వీటన్నిటినీ మూలిగే నక్క మీద తాటికాయ పండట్టుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 4వ తారీఖున ఒక జీవో తీసుకొచ్చి మనకున్న నీటి హక్కులను కూడా తెలంగాణకు దారాదత్తం చేస్తుంటే పలకని రాజకీయ పార్టీలన్న ఉన్న నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజా సమస్యలు వింటాను, ప్రజలకు కావాల్సిన ఇబ్బందులు తొలగిస్తానంటున్న సందర్భంలో మేము చాలా ఆశతో ఉన్నాం. ఈ విషయాలు ఆయన గ్రహించుకొని ఆ చట్టాన్ని రద్దు చేసే దిశగా పోరాడతారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రాష్ట్ర విభజన చట్టంలో పొందపరిచిన అనేక కార్యక్రమాలు, కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో పెట్టడం, హైకోర్టును కర్నూలులో పెట్టడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా, కాబోయే ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించిన సీడ్ హబ్ కానీ, లేదా ఈరోజు దాన్ని అనంతపూర్ జిల్లాను ఇక్కడంతా కూడా హార్టికల్చర్ హబ్గా చేస్తానంటున్న నేపథ్యంలో ఇవి కేవలం మాటలతో జరిగే కార్యక్రమాలు కాదు. సీడ్ హబ్ చేయాలంటే ఏపీ సీడ్స్ ప్రధాన కార్యాలయాన్ని రాయలసీమలో పెట్టాలి, ఏపీ సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ ప్రధాన కార్యాలయాన్ని రాయలసీమలో పెట్టాలి, అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టంలో పెట్టిన జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని రాయలసీమలో పెట్టాలి, అనేక సీడ్ టెస్టింగ్ ల్యాబ్స్ని ఇక్కడ పెట్టాల్సి ఉంది. ఇవన్నీ చేయకుండా కేవలం మాటలు గారడీ చేస్తానంటే ఇది కుదరదు అనే ఒక సందేశాన్ని వాళ్ళకి ఇస్తూ ఆ నివేదికను కూడా రూపొందిస్తున్నాం. అదేవిధంగా హార్టికల్చర్ హబ్గా చేయాలనుకుంటే హార్టికల్చర్ కమిషనరేట్ను ఈరోజు అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన లాజిస్టిక్స్ కోసం, మార్కెటింగ్ కోసం, ట్రాన్స్పోర్ట్ కోసం, గీడంల కోసం, గోడౌన్ల కోసం, గిడ్డంగుల కోసం కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ కేవలం మాటలతో జిమ్మిక్స్తో చేయొద్దని చెప్తూ ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి, అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న కడప ఉక్కు, గుంతకల్లు రైల్వే జోను ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వర్తించడం కోసం ఒక నివేదికను ఇస్తున్నాం. దాని మీద సానుకూలంగా స్పందించండి అని చెప్పి కోరుకుంటున్నాం. ప్రజలను మీరు ఎప్పుడైతే విస్మరించారో, ప్రజలను మాట కూడా వినకుండా, అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మీరు నిరాకరించారో 2019లో ప్రభుత్వం కానీ, 2023లో ప్రభుత్వం కానీ, లేదా మేము తీసుకుపోయిన లెటర్ను మీ ముందుకు పంపిస్తే కొరియర్కు అనుమతులు లేవని చెప్పి లెటర్ను నిరాకరించిన ఆ 2019 ప్రభుత్వం చూసాం.
ఈరోజు ముఖ్యమంత్రి ఆదేశాలు లేవని చెప్పి లెటర్ తీసుకొని ప్రభుత్వాన్ని ఈరోజు మనం చూసాం. ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా చేసినందువల్లనే ఈరోజు రాయలసీమలో కూడా ఆ పార్టీలు ఏవైతే వ్యతిరేకంగా పనిచేసాయో ఆ పార్టీలకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. ఇప్పటికైనా ఆ విషయాన్ని గ్రహించుకొని మీరు మారిన మనిషిగా మీరు చెప్పారు, ప్రజల సమస్యలు వింటామని చెప్పారు. తక్షణం మాకు కూడా మేము మా అంశాలను చెప్పుకోవడానికి అపాయింట్మెంట్ ఇవ్వండి, మా గ్రీవెన్సెస్ వినండి, మా నివేదికను తీసుకోండి, మాతో కూడా తరచుగా స్పందిస్తూ రాయలసీమ సమానాభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు చేపట్టని చెప్పి ఈ వేదిక ద్వారా అప్పీల్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా తమ తమ ప్రాంతాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఇచ్చేస్తే సమగ్రమైన నివేదికను ఈరోజు ముఖ్యమంత్రి గారికి అందించడానికి మేము పోతున్నాం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా రాయలసీమ బాసటగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా పనిచేయాలని చెప్పి అప్పీల్ చేయడానికి కోసం వచ్చాం. ఉద్యమ కార్యక్రమం కాకుండా 6 నెలలలో ప్రభుత్వానికి టైం ఇస్తూ ప్రజాప్రతినిధులంతా కూడా ప్రజల యొక్క మనసులు తెలుసుకొని మీరు మాట్లాడండి, ప్రభుత్వం ముందు కూడా తీసుకోండి అని చెబుతూ, గత ప్రభుత్వం లాగా ముఖ్యమంత్రి మా మాటే వినడం లేదు, ముఖ్యమంత్రికి మాకే అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని మీరే 60 నెలలుగా ప్రచారం చేసుకుంటూ వచ్చారు ఎలక్షన్ అయిన రోజు నుండి. అందువల్లనే మీ పార్టీ ఓడిపోయింది, మీరు ఓడిపోయారు. అలాంటిది ఉదాహరణ తీసుకుంటూ ఈరోజు ప్రజాప్రతినిధులంతా కూడా రాయలసీమ ప్రజలు చెప్పే మాటలు వినండి, ఆ మాటలను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోవడానికి కూడా మీరు స్వయంగా తీసుకుపోవడానికి కూడా కార్యాచరణ చేపట్టారని చెప్పి అప్పీల్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
జై రాయలసీమ.